తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నార్కోటిక్ డ్రగ్స్ మీద గేట్వేగా ఉంది. అదేవిధంగా మేము అహర్నిశలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు కాకుండా అంతకుముందు కూడా ఈ యొక్క నార్కోటిక్ డ్రగ్స్ మీద, గంజాయి మీద ఉక్కుపాదాన్ని మోపుతున్నాం. అదేవిధంగా మన భద్రాచలం స్టేషన్ లిమిట్లో కూడా చాలా కేసులు కూడా చేయడం జరిగింది. ఈరోజు ఒక వినూత్నంగా వాడు ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరిగింది. అదే ఒక ట్రాక్టర్ ట్రాలీ తీసుకొని ఖాళీగా ఉండి అది హైడ్రాలిక్ లేసిన తర్వాత దాని మీద ఉన్న చాసిస్ మీద వాడు గంజాయి రవాణా చేయడం అనేది కొత్తగా ఫస్ట్ టైం ఇది అంటే చూస్తున్నాము. అదేవిధంగా ఎందుకు వస్తున్నారు ఈ విధంగా ట్రాక్టర్ల మీద? ఇంతకుముందు కార్లలో వచ్చేది, జీపులలో వచ్చేది, వ్యాన్ల మీద వచ్చేది, ఆటోలలో వచ్చేది. ఇప్పుడు గోదావరి మనకు ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి ఆ ప్రభావంలో వాళ్ళకి ఇదే స్మార్ట్ వెహికల్ అయిన కార్లు కానీ, టాటా ఏసీ టాటాలు కానీ, ఇంకో డీసీఎంలు కానీ రావటం లేదు కాబట్టి ట్రాక్టర్లు అయితే బురద వాగుల నుంచి కూడా ఇంటీరియర్ ప్లేస్ నుంచి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ట్రాన్స్పోర్టేషన్ వాడు ఒక ప్రత్యేకంగా వాడు తీసుకురావడం జరిగింది. ఇంకా ఉంది ఏమైనా చాసెస్ హైడ్రాలిక్ లేపితేనే అది కనిపిస్తుంది. కానీ మా వాళ్ళు దాన్ని ఛేదించి ఆ ట్రాక్టర్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా దాంట్లో 150 కిలో.